ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత సైన్యం ఈ రోజు ఉదయం దాదాపు 100 డ్రోన్స్ తో మియాన్మార్ india బార్డర్ లో ఉన్న ఒక ఉగ్రవాద సంస్థ పైన దాడి చేయడం సంచలనంగా మారింది. చాలా మీడియా ఆర్టికల్స్ దీన్ని కవర్ చేస్తున్నాయి. యాక్చువల్లీ ఈ గ్రూప్ కు పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అయిన ఐఎస్ఐ సపోర్ట్ చేస్తోంది. ఈ గ్రూప్ కు యుద్ధ ఆయుధాలను చైనా స్మగల్ చేస్తోంది. చైనీస్ ప్రభుత్వం ఆశీర్వాదంతోనే ఈ సంస్థలు ఆపరేట్ అవుతున్నాయి. భారత్ దాడి చేసిన సంస్థ పేరు ULFA, అంటే United Liberation Front of Assam. వీళ్ళు అస్సాం రాష్ట్రాన్ని సపరేట్ దేశంగా ప్రకటించాలి అని భారత్ నుండి డిమాండ్ చేస్తున్నారు. ఖలిస్తాన్ లాగే నార్త్ ఈస్ట్ లో వీళ్ళు కూడా సపరేట్ దేశాన్ని కోరుకుంటున్నారు. వీళ్ళు ఈ మ్యాప్ లో చూడండి, ఇది india, ఇది మియాన్మార్. మియాన్మార్ లో బార్డర్ కు దగ్గరగా ఉన్న సగాయింగ్ అనే రీజియన్ ఉంటుంది. దట్టమైన కొండలు, అడవితో ఉన్న ఈ ప్రాంతంలో ULFA, NSCN, Khaplang వంటి గ్రూప్స్ ఆపరేట్ చేస్తూ ఉంటారు. చాలా డేంజరస్ గ్రూప్ ఇది. ఈ సగాయింగ్ రీజియన్ మియాన్మార్ లో ఉంటుంది. ఇంటర్నేషనల్ బార్డర్ దాటి మియాన్మార్ లో దూరి దాడి చేశారు. మనం ఎప్పుడు india, పాకిస్తాన్ వెస్టర్న్ బార్డర్ పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాం. కానీ నార్త్ ఈస్ట్ బార్డర్ లో బంగ్లాదేశ్, మియాన్మార్, నేపాల్ అండ్ చైనా నుండి భారత్ కు ఎన్నో సమస్యలు రానున్నాయి. మీకు ఒక విషయం చెప్పాలి. బీహార్ స్టేట్ ఎలక్షన్స్ ను నిర్వహించే బూత్ లెవెల్ ఆఫీసర్స్ బీహార్ లోని ఇంటికి వెళ్లి తనిఖీ చేశారు. ఓటర్ లిస్ట్ లో నేపాలీ, బంగ్లాదేశీ అండ్ మియాన్మార్ అక్రమ వలసకారులే ఉన్నారంట. మన ఫ్యూచర్ ను వీళ్ళు డిసైడ్ చేయనున్నారు. నేపాల్, బంగ్లాదేశ్ నుండి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేది మన భారతీయ అధికారులకే తెలియడం లేదు. రీసెంట్ న్యూస్ ప్రకారం పాకిస్తాన్ యొక్క ఐఎస్ఐ నేపాల్ ద్వారా వయా నేపాల్ ఉగ్రవాదులను భారత్ లో చొరబడేలా చేస్తున్నారు. నేపాల్, మియాన్మార్ ఈ రెండు దేశాల నుండి పొట్టగూటికి వచ్చే వారి కంటే ఉగ్రవాదం చేయడానికి వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. అసలు మియాన్మార్ లో ఉన్న ఈ గ్రూప్స్ యొక్క ఎజెండా ఏంటి అంటే ఈ నార్త్ ఈస్ట్ రాష్ట్రాలను భారత్ నుండి విడగొట్టడానికి ఈ గ్రూప్స్ అన్ని పనిచేస్తున్నాయి. సెవెన్ సిస్టర్ రాష్ట్రాలను కట్ చేయాలి అనుకుంటున్నారు. ఈ ఆపరేషన్ ఎలా జరిగింది, డ్రోన్స్ ద్వారా ఎందుకు ఎలా దాడి చేశారు అనే విషయాలు చెప్పే ముందు నేను మీ నుండి కేవలం 1 మినిట్ తీసుకుంటున్నా. అవసరం ఉన్న వాళ్ళకు ఇది ఉపయోగపడొచ్చు. రీసెంట్ గా పాకిస్తాన్ అండ్ ఇరాన్ వంటి దేశాలు ఆర్థికంగా కృంగిపోవడం మనం చూసాం. But despite of short war Bharat ఆర్థికంగా సర్వైవ్ అయ్యి భారత సైన్యం ఏదో ర్యాండమ్ గా ఈ ULFA పైన దాడి చేయలేదు, స్ట్రాటజిక్ గానే దాడి చేశారు. కొద్ది రోజుల ముందు ఈ ఉల్ఫా గ్రూప్ అరుణాచల్ ప్రదేశ్ బార్డర్ లో యాంబుష్ చేసి ఒక ఇండియన్ ఆర్మీ సైనికుడిని చంపేశారు. ఇంటెలిజెన్స్ బ్యూరో అండ్ రాక్ వచ్చిన సమాచారం ప్రకారం ఈ గ్రూప్ ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు ఏదో పెద్దగా భారత్లో ఉగ్రవాద చర్యలు ప్లాన్ చేయబోతున్నారంట. ఇప్పుడు పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్స్ అందరూ నేపాల్, మియాన్మార్లో ఆపరేట్ చేస్తున్నారు. ఐఎస్ఐ, ఉల్ఫా, NSCN, Khaplang వంటి సంస్థల ద్వారా భారత్లో ఉగ్రవాద చర్యలు చేయడానికి ప్లాన్ చేస్తోంది. పాకిస్తాన్ ఐఎస్ఐ ఎందుకు వీళ్లకు సపోర్ట్ చేస్తోంది అంటే మనం ఇండస్ వాటర్ ట్రీటీను రద్దు చేశాం, కెనాల్స్ ను కట్టి వాటర్ ను డైవర్ట్ చేశాం. దీంతో పాకిస్తాన్ మన పైన చాలా కోపంగా ఉంది. ఎలాగైనా భారత్ పైన ప్రతీకారం తీర్చుకోవాలి అని చూస్తున్నారు. వెస్టర్న్ బార్డర్స్ లో ఇండియన్ ఆర్మీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇంకా ఆపరేషన్ సింధూర్ ఆఫ్ అవ్వలేదు, పాస్ లో ఉంది. ఎప్పుడైనా వెస్టర్న్ బార్డర్స్ నుండి ఇండియన్ ఆర్మీ ట్రూప్స్ దాడి చేయగలవు. పంజాబ్, జమ్మూ కాశ్మీర్ బార్డర్లో పాక్ సైన్యం మనల్ని ఏమీ చేయలేదు.
సో వీళ్ళు స్ట్రాటజిక్గా వెస్టర్న్ బార్డర్స్ నుండి ఈస్టర్న్ బార్డర్స్ వైపు వెళ్తున్నారు. ఈస్టర్న్ బార్డర్స్లో బంగ్లాదేశ్ యొక్క సహాయాన్ని తీసుకుంటున్నారు. ఈ ULFA, NSCN-K, KLO వంటి గ్రూప్స్ సగాయింగ్ రీజియన్లో ఉంటారు, నాగా హిల్స్లో ఉంటారు. వీళ్ళు గెరిల్లా యుద్ధ నీతి చేయగలరు. ఇండియన్ ఆర్మీ వెహికల్స్ పైన వీళ్ళు యాంబుష్ చేయగలరు. సో ఇండియన్ ఆర్మీ పైన వీళ్ళు దాడులు చేయగలరు కాబట్టే పాకిస్తాన్ వీళ్ళ ద్వారా ఉగ్రవాదం చేయాలి అని చూస్తోంది. నార్త్ ఈస్ట్లో ఇండియన్ ఆర్మీ ప్రెజెన్స్ ఎక్కువగా లేదు when compare to western borders. పాకిస్తాన్కు ఏం కావాలి? భారత్ను అన్స్టేబుల్ చేయడమే కావాలి. అది వెస్టర్న్ బార్డర్లో చేసినా ఈస్టర్న్ బార్డర్లో చేసినా వాళ్ళకు ఫరక్ ఉండదు. ఈస్టర్న్ బార్డర్లో ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా తయారైంది కదా. బంగ్లాలో ఉన్న జమాతే ఇస్లామీ వంటి ఎన్నో గ్రూప్స్ అక్కడి హిందువులనే కావాలనే టార్గెట్ చేస్తున్నారు. So Pak, Bangla and China via Nepal and Myanmar ఇండియాలో ఏదో పెద్దగా ప్లాన్ చేయబోతున్నారు. నెక్స్ట్ ఈ ఉగ్రవాద గ్రూప్స్కు చైనా ఎందుకు హెల్ప్ చేయాలి అని చూస్తోంది అంటే, China is fed up with Balochistan Liberation Army. Baloch యుద్ధ వీరులు సిప్యాక్ ప్రాజెక్టుకు అడ్డుగా నిలబడ్డారు. తద్వారా చైనాకు $80 బిలియన్ నష్టాన్ని చేకూర్చారు. గ్వాదర్ పోర్ట్ ఉన్నా కూడా ఆపరేషన్లో లేదు, పెద్ద ఎత్తున ఆపరేషన్లో లేదు. సో చైనా కూడా మనం మియన్మార్లో కట్టే కాలాదన్ ప్రాజెక్ట్ను నార్త్ ఈస్ట్ యొక్క డెవలప్మెంట్స్ను ఆపాలి అని చూస్తోంది. లదాఖ్లో ఏదైనా డెవలప్మెంట్ చేస్తే ఏదో ఒక ప్రొటెస్ట్ చైనా కావాలనే చేయిస్తోంది. అరుణాచల్లో ఎటువంటి డెవలప్మెంట్ జరిగినా చైనా తట్టుకోలేకపోతోంది. చైనా నమ్మకం ఏంటి అంటే BLA యుద్ధ వీరులను మన రానే సపోర్ట్ చేస్తోంది అని, రా యొక్క ఆశీర్వాదంతోనే సిప్యాక్ ప్రాజెక్ట్ను వీళ్ళు ఆపేస్తున్నారు అని గట్టిగా చైనా అండ్ పాకిస్తాన్ దేశాలు నమ్ముతున్నాయి. ఇది నిజం కూడా. సో చైనా కూడా భారత్కు వ్యతిరేకంగా ఉన్న రెబల్ గ్రూప్స్కు అంటే ఉగ్రవాద సంస్థలకు ఫండింగ్ చేస్తోంది. భారత్ తన మార్కెట్ను సౌత్ ఈస్ట్ దేశాల్లో అంటే మియాన్మార్ను దాటి Bangkok, Thailand, Cambodia, Vietnam, Philippines ఇలాంటి దేశాల్లో భారత్ చొచ్చుకుపోకుండా చూడడానికే నార్త్ ఈస్ట్ను చైనా కావాలని అన్స్టేబుల్ చేస్తోంది. ఒకవేళ భారత్లో ఏదైనా డెవలప్మెంట్ వచ్చినా, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినా వీళ్ళు నార్త్ ఈస్ట్లో ఉగ్రవాదం చేసి ప్రపంచ దేశాల్లో ఉన్న పెట్టుబడిదారులతో ఏమని చెప్తారు అంటే, చూసారా ఇండియా స్టేబుల్గా లేదు, ఇండియాలో ఎంతో ఉగ్రవాదం ఉంది, కాశ్మీర్లో ఉగ్రవాదం జరుగుతోంది, నార్త్ ఈస్ట్లో ఉగ్రవాదం జరుగుతోంది, ఎన్నో మిలిటెంట్ గ్రూప్స్ భారత్ నుండి సపరేట్ దేశాలను కోరుకుంటున్నారు, ఇటువంటి దేశంలో మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారా అనే భయాన్ని, కేయోస్ని క్రియేట్ చేయడానికే చైనా భారత్ యొక్క యాంటీ గ్రూప్స్ కు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. క్లియర్ గా జియో పొలిటికల్ ఇంట్రెస్ట్ ను చూసుకునే చైనా సపోర్ట్ చేస్తోంది. ఈ ఫ్యాక్షన్ గ్రూప్స్ కు చైనా ఉండడానికి ఇల్లు ఇస్తోంది, శాటిలైట్స్ ద్వారా ఇంటెలిజెన్స్ ను ప్రొవైడ్ చేస్తోంది, ఇల్లీగల్ గా వెపన్స్ ను కూడా సరఫరా చేస్తోంది. AK-47 guns కానీ, డ్రోన్స్ కానీ, IED కానీ ఇవన్నీ చైనానే వీళ్ళకు సపోర్ట్ చేస్తుంది. ముఖ్యంగా డబ్బు రూపంగా ఎన్నో ఫండ్స్ను వీళ్ళకు ఇస్తూ ఉంటుంది. సో ఎందుకని చైనా ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయడానికి కారణం ఏంటి అంటే, రీసెంట్గా కొద్ది రోజుల ముందు అరుణాచల్ ప్రదేశ్ చీఫ్ మినిస్టర్ పేమా ఖాండు గారు ఏమన్నారు అంటే, భారత్ టిబెట్తో బార్డర్ను షేర్ చేసుకుంటుంది, చైనాతో కాదు అన్నారు. ఇండైరెక్ట్గా టిబెట్ను చైనా ఆక్రమించింది అనే స్టేట్మెంట్ ఇచ్చారు. జూలై 2న దలై లామా, 90 ఏళ్ల the excellency Dalai లామా గారు ఏమన్నారు అంటే, నా వారసుడు ఇండియాలో పుడతాడు అన్నాడు. దలై లామా చైనా యొక్క వీక్నెస్ పాయింట్. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న బుద్ధిస్టులు ఈయన్ను దేవుళ్ళ నమ్ముతారు. ఈయనకు భారత్ ఆశ్రయం ఇచ్చింది, ఇది చైనాకు నచ్చడం లేదు. గేమ్ ఏంటి అంటే, చైనా నెక్స్ట్ దలై లామాను చైనా నుండే ఒక పప్పెట్ను ప్రకటించి కూర్చోబెట్టాలి అని చూస్తోంది. దలై లామాకి ఇప్పుడు 90 ఏళ్ళు. ఈయన చనిపోయిన తర్వాత చైనా నెక్స్ట్ దలై లామాను ఒక పప్పెట్ను నియమించి టిబెట్ ఇష్యూను పర్మనెంట్ గా సాల్వ్ చేయాలి అని చూస్తోంది. బట్ భారత్ ఆడిన కౌంటర్ గేమ్ ఏంటి అంటే, దలై లామా ద్వారా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న బుద్ధిస్టులకు ఏమని సందేశం ఇచ్చారు అంటే, నెక్స్ట్ దలై లామా అనేవారు చైనా నుండి రారు, మేబీ india నుండి రావచ్చు అన్నట్లు ఈయన రీఇన్కార్నేషన్ గురించి ఒక హింట్ ఇచ్చారు. సో నెక్స్ట్ దలై లామా రాబోతున్నారు. ఈ టిబెట్ ఇష్యూ అనేది ఇంకా క్లోజ్ కాలేదు, ఆన్లోనే ఉంది, ఫైర్ లాగా ఆన్లోనే ఉంది. ఎప్పుడైతే చైనా యొక్క ఆర్థిక వ్యవస్థ కూలిపోతుందో టిబెట్ నుండి అతి పెద్ద ప్రొటెస్ట్ రాబోతోంది. ఈ నాగా మూమెంట్, మణిపూర్ మూమెంట్ లేదా అస్సాం మూమెంట్, ఈ రెబల్స్ అందరికీ, ఈ ఉగ్రవాదులందరికీ ఏం కావాలి? సపరేట్ దేశాలు కావాలి. సో దీనికోసమే చైనా నార్త్ ఈస్ట్ పైన కాన్సన్ట్రేట్ చేస్తోంది. ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ను ఎందుకు ఇచ్చాను అంటే ఒక కాంటెస్ట్ను సెట్ చేశా. నార్త్ ఈస్ట్లో జరిగే గేమ్ మీకు అర్థమైందా? సో ఈ నార్త్ ఈస్ట్లో ఉన్న ఉగ్రవాద సంస్థలను వీక్ చేయడానికే ఈరోజు ఉదయం భారత్ డ్రోన్స్ ద్వారా దాడి చేసింది. డ్రోన్స్ ద్వారానే ఎందుకు దాడి చేశారు అంటే, వీళ్ళు అడవుల్లో, చెట్లల్లో, పొదల్లో, కొండల్లో, గృహల్లో, లోయల్లో దాక్కుని ఉంటారు. వీళ్ళను ఎలా వెళ్ళి వెతకాలి? ఇండియన్ ఆర్మీ ఆన్ ఫుట్ వెళ్ళలేదు, ఎందుకంటే ఆ అడవుల్లో ఎన్నో దోమలు ఉంటాయి అండ్ అక్కడి వాతావరణం సరిగ్గా ఉండదు. ఎక్కడ వీళ్ళు ఐఈడీను ప్లేస్ చేసి ఉంటారు అనేది ఎవరికీ తెలియదు. సో చాలా అంటే చాలా డేంజరస్ ఏరియా. మియన్మార్ లో దూరడం అనేది చాలా కష్టం. ఆల్రెడీ 2015లో భారత్ మియన్మార్ లోపల దూరింది. అయితే ఇప్పుడు టెక్నాలజీ ఉంది కదా, డ్రోన్స్ ఉన్నాయి కదా, భారత్ దగ్గర ఎన్నో రకాల డ్రోన్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు సోల్జర్స్ ను వాడే అవసరం లేదు. భారత్ దగ్గర ఉన్న హిరోప్ డ్రోన్స్, కామికాజే డ్రోన్స్ కొండల్లో, అడవుల్లో దూరి శాటిలైట్స్ ఇమేజరీ ద్వారా క్యాంప్స్ ను లేపి అవతల వేస్తాయి. కాబట్టి టెక్నాలజీని వాడారు, డ్రోన్స్ తో దాడి చేశారు. ఈ దాడిలో ULFA 1 group చెందిన టాప్ కమాండర్ అయిన నయన్ మేది చనిపోయారు. 19 మందికి పైగా గాయపడ్డారు. 2 లేదా 3 క్యాంప్స్ ను లేపి అవతల వేశారంట. మా పైన ఇండియన్ ఆర్మీ దాడి చేసింది అని ULFA అఫీషియల్గా స్టేట్మెంట్ ఇచ్చింది. అయితే ఇండియన్ ఆర్మీ ఇంకా ఎక్కడ అఫీషియల్గా స్టేట్మెంట్ ఇవ్వలేదు. టెలిగ్రామ్లో, ఎక్స్లో మియన్మార్ అనేది ట్రెండ్ అవుతోంది. సో మన సోర్సెస్ ద్వారా కూడా మనోళ్ళు అక్కడ ఏదో దీపావళి చేశారు అనే ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టే చాలా ఫాస్ట్గా ఈ వీడియో చేస్తున్నా. ఈవెన్ తెలుగు మీడియాలో కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు.
సో 2015లో ఏం జరిగిందో తెలుసు కదా, ఒకసారి బ్రష్ అప్ చేస్తా. 2015 జూలైలో అనుకుంటా NSCN-K అనే సంస్థ, ఈ NSCNకి ఏం కావాలి, నాగాలాండ్ అనేది సపరేట్ దేశంగా కావాలంట. వీళ్ళేం చేశారు, ఇండియన్ ఆర్మీ వెహికల్ పైన యాంబుష్ చేశారు. సర్ప్రైజ్గా దాడి చేసి 18 మంది భారతీయ సైనికుల్ని చంపేశారు. దీనికి ప్రతీకారంగా కేవలం 5 రోజుల్లో అజిత్ దోవల్ గారు అండ్ అప్పటి మిలిటరీ ఆఫీసర్స్ అందరూ ప్లాన్ చేసి ఆపరేషన్ హాట్ పర్స్యూట్ను లాంచ్ చేశారు. మియన్మార్ బార్డర్లో మన ఇండియన్ ఆర్మీ దూరి NSCN Khaplang యొక్క క్యాంప్స్ పైన దాడి చేసి దాదాపు 50కు పైగా ఉగ్రవాదులను చంపి తిరిగి క్షేమంగా తిరిగి వచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు డ్రోన్స్ ద్వారా మియన్మార్లో ఉన్న ఉగ్రవాద సంస్థలపైన దాడి చేశారు అనమాట. ఈ దాడి అనేది మియన్మార్లో ఉన్న మిలిటరీకు తెలిసే చేశారు. మల్టిపుల్ కోఆర్డినేషన్స్ ద్వారా అనేది చేయడం జరిగింది. దీని గురించిన మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. కంటెంట్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను subscribe చేసి అందరికీ షేర్ చేయండి. జై.